సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త 1వ అధ్యాయం, మార్కు గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆయన పెందలకాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే ఉంది నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి రోజు తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి తండ్రి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అలా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు చాలా ఉన్నాయి, చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఈ లోకంలోని ప్రతి ఒక్కరిని దారి తప్పించి ఆత్మీయంగా పడిపోయే విధంగా చేసి నరకానికి తీసుకువెళ్ళాలని అపవాది ముమ్మరంగా పనిచేస్తుండు. ఆ సందర్భంలోని అపవాది చేస్తున్న ప్రయత్నాలు ఏంటి, నన్ను ఆత్మీయంగా పడేస్తున్నవి ఏంటి అని నువ్వు తెలుసుకొని అపవాది ఆ ఎరల నుంచి నువ్వు జాగ్రత్త పడాలి. ఇప్పుడు చాలా సంఘాల్లోనే చాలా విషయాలు చట లాస్ట్ పాట, ఈ పాట వచ్చేసరికి ఏంటిదంటే రాండి సాహించే పాట వచ్చేసరికి ఆ పాట ఎక్కడ ఏ సంఘంలోనైనా తప్పులే పోతాయి. ఎందుకనంటే ఆరాధన మొదలుపెట్టిన తర్వాత ఆ పాటతోని ఏమైపోతుందనంటే ఇక ఆ పాటల కార్యక్రమం అయిపోతుంది, వాక్య క్రమంలోనికి వెళుతారనమాట. అంటే పాటలులో నుంచి నెక్స్ట్ దానికి వెళుతున్నారు కాబట్టి ఈ పాట చివరిగా పాట, ఈ పాటనే ఏం చేయాలంటే వాళ్ళకి గుర్తు లేకుండా చేయాలి. తర్వాత అందులోనే తప్పులు పోవాలి. ఆ విధంగా అపవాది ప్రయత్నిస్తారు. ఇప్పుడు ఆదికాండం ప్రకటన గ్రంథం అనేది అపవాదికి నచ్చనివి. ఆదికాండం ప్రకటన గ్రంథం ఎందుకని ఆ రెండు చివరిగా, చివరి అనేది అపవాదికి నచ్చదు. చివర అంటే మొదలు చివర అనేది అపవాదికి నచ్చదు. మధ్యలో ఇదంతా కూడా మధ్యలో నచ్చిద్దిలే. కానీ మీరు గమనించండి, బైబిల్ గ్రంథంలోనైనా జీవితాల్లోనైనా మొదలు చివర అంటే నచ్చదు అపవాదికి. ఇప్పుడు చాలా విషయాలు చూడండి, బైబిల్ గ్రంథంలోని మొదటిలోని విశ్వాసం కలిగి ఉండి ముందుకు సాగుతూ చివరికి వచ్చేసరికి పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఆదికాండంలో మొదటిగా అపవాదికి ఎందుకు నచ్చదు, అవి ఎందుకు అవి సినిగిపోతాయి అని అంటే, ఇంక పాఠం పేరు చెప్పలేదండి. పాఠం పేరు చెప్పిన తర్వాత నేను ఎక్కువ తీసుకెళ్ళను, ఎందుకనంటే మీకు ఎంతవరకు కావాలో అంతవరకే చెబుతాను. ఎందుకనంటే ఎక్కువగా మీకు చెప్పినా కానీ పెట్టిన అంటే సరిపడంతే ఉండాలి. ఇప్పుడు నేను ప్రతి ఆదివారం ఒక అంశం చెబుతున్నా. ప్రతి ఆదివారం ఒక నువ్వు బుక్కు పెట్టుకొని, మీరు ఇలాంటి బుక్కు పెట్టుకొని వారం వారం అందులో రాసుకుంటే అవి తర్వాత మీరు ఎక్కడన్నా చెప్పాలనుకున్నా, ఏదన్నా సందర్భం ఎవరన్నా అడిగినా, లేకపోతే పిల్లలకు నేర్పాలన్నా కానీ అవి అలా గుర్తుంటాయి. ఇవి చూడండి, ఈ పాటలో ఇవి నేను ఇప్పుడు రాసినవి కాదు, ఎన్నో సంవత్సరాల క్రితం ఇవి రాసిన. పైన ఆ చేతిలో ఉండి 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 పైది మాత్రం ఇదైపోయింది, కానీ లోపల పాటలు మాత్రం అలాగే ఉన్నాయి. ఇప్పటికి మరి ఇవి పాటలే పాడుతున్నాం. అలాగే ఎన్నో సంవత్సరాలు నువ్వు ప్రయాసపడి ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థమైపోదు. ప్రభువునందు మీ ప్రయాస ఎప్పుడూ వ్యర్థం కాదు. ఇది ఒక ఇలా రాసుకున్నప్పుడు దేవుని వాక్యము ఆ రిఫరెన్స్ అవన్నీ కూడా మీరు ఇలా రాసుకున్నప్పుడు మీకు ఏమవుతుందనంటే, ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు, తర్వాత తరానికైనా కానీ నువ్వు ఇప్పుడు రాసుకున్నావు కాబట్టి తర్వాత తరానికైనా ఏమవుతుందంటే ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మా నాన్న మా అమ్మ ఇలా రాశారా, ఓ ఇలా రాసుకున్నారా అంటే వీటిలో చాలా అర్థం ఉంది, వీటిని మేము కూడా ఇలాగే రాసుకోవాలనేది తెలుసుకుంటారు. ఈ చివరి విషయం అనే విషయానికి వచ్చేసరికి ప్రకటన ఆదికాండంలోని మొదటిగా ఆదికాండంలోని అపవాదిని దేవుడు ఈ లోకంలో పంపించటం, పడేయటం, తర్వాత అపవాది ఎలా ప్రయత్నించింది అన్నది ఉంటుంది. చివరిగా వచ్చేసరికి ఈ మధ్యలో ఇన్ని ప్రయత్నాలు ఇవన్నీ చేసి చివరిగా అపవాది పరిస్థితి ఏంటి అన్నది ఆ చివరి ప్రకటన గ్రంథంలో ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చివరిగా వచ్చేసరికి ఆయన ఏదో విషయంలో ఏదో విధంగా మొదటి నుంచి ప్రయత్నించిండు. చివరిగా వచ్చేసరికి అపవాది ఆ యేసుక్రీస్తు ప్రభువారిని యూదా ఇస్కరియోతు ద్వారా అప్పగించడం, ఆయన అన్ని శ్రమలు పడ్డారు. మనిషి జీవితం కూడా చూడండి, చివరిగా వచ్చేసరికి ఆత్మీయంగా ఏమైపోతారంటే పడిపోతారు, ఆత్మీయంగా పడిపోతుంటారు. అలా ప్రతి ఒక్కరు కూడా ఒక జాగ్రత్త కలిగి ఉండాలండి. ప్రతి ఒక్క విషయంలో కూడా క్రైస్తవుడు అంటే పోరాటం, చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. అంశం పాఠం పేరు రాసుకోండి, మీరు క్రైస్తవులా? మీరు క్రైస్తవులేనా? ఏమండి క్రైస్తవులేనండి మీరు? క్రైస్తవులు అయితే ఏం చేయాలి? అంశం ఏంటంటే మీరు క్రైస్తవులా అయితే ఏం చేయాలి? క్రైస్తవులైతే ఏం చేయాలి అన్నదే మూడే మూడు రెఫరెన్సులు. ఆ మూడు రెఫరెన్సుల్లోనే 7 విషయాలు, 7 మాటలు మనం చూద్దాం. 7 విషయాలు. అందులోని ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, క్రైస్తవులు అయితే నిత్యము కూడా నీలో ఏముండాలని అంటే ప్రార్థన ఉండాలి. నిత్యము నువ్వు ఏం చేయాలి? ప్రార్థన ఉండాలి, నీలో వాక్యం ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. తర్వాత ఇంకా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన పెందరకాడని లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేశారు. అయితే క్రైస్తవుడు, మీరు క్రైస్తవులా అయితే ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నదే మన గ్రంథంలో నుంచి చూస్తే అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 32వ వచనం,
ఒకని ఎడల
ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి.
దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుకోవాలి.
మీరు క్రైస్తవులు అయితే చేయవలసిన విషయం చెబుతున్నారు. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై ఉండవలెను. ఒకని ఎడల ఒకడు ఏం కలిగి ఉండాలంటే ఒకరి పట్ల ఒకళ్ళు ద్వేషం కాదు, అసూయ కాదు, కక్ష కాదు, పగ కాదు. ఏం కలిగి ఉండాలంటే దయగలిగి. ఎలా ఉండాలంట? కరుణాహృదయులై. కరుణాహృదయం. యేసుక్రీస్తు ప్రభువారు మన పట్ల చూపించిన ఆ ప్రేమ అక్కడ చెబుతున్నారు. ఏమని చెబుతున్నారు చూడండి.
ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తు నందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం. క్రీస్తు నందు అంటే యేసు క్రీస్తు ప్రభువారు నందు దేవుడు మనల్ని ఏం చేసిండండి? క్షమించిండు. క్షమించిండు కాబట్టి మనం ఏం చేయాలో చెబుతున్నారు. మీరును ఒకరినొకరు క్షమించుడి. ఇప్పుడు దేవుడు క్రీస్తునందు మనం ఎలా క్షమించిండు? మనల్ని క్షమించారు కండి. ఇప్పుడు క్రీస్తులో ఉన్న మనం, క్రైస్తవులుగా ఉన్న మనం ఇతరులను ఏం చేయాలండి? ఏం చేయాలి? క్షమించాలి. క్షమించే మనసు కలిగి ఉండాలి. వారు ఒక మాట అంటే నేను వారిని ఎందుకు క్షమిస్తా అనే మనసు అనేది రాదు. క్రీస్తు మనసు ఏంటంటే క్షమించే మనసు. తర్వాత ఏమని చెప్తున్నారంటే ఇంకొక విషయం రాసుకోండి. అక్కడే ఎఫెసీయులకు 4వ అధ్యాయం 32వ వచనం, క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకరు క్షమించుడి. ఒక విషయం ఏంటంటే ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై ఉండాలి. రెండో విషయం ఏంటంటే క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. తర్వాత మూడో విషయం చెబుతున్నారు అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం చూడండి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. చాలమ్మా. మూడో విషయం ఏంటంటే మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి. ఇందులో ఉన్న అర్థం ఏంటంటే కావున మీరు ప్రియులైన పిల్లల వలె, ప్రియులు అంటే తల్లిదండ్రికి పిల్లలు ఎంత ఇష్టంగా ఉంటారో, వారు తల్లిదండ్రుల పట్ల ఎంత ప్రేమగా ఎంత ఇదిగా చూపిస్తారో పిల్లలు చిన్న వయసులోని పిల్లల వలె, ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి. ఆ పిల్లల చిన్న వయసులో పిల్లలు తండ్రిని తల్లిని వదిలిపెడతారండి? వదిలిపెడతారా? వదిలిపెట్టరు. వాళ్ళు ఏదైనా కానీ ఏ అవసరమైన తల్లిదండ్రుల దగ్గరకు వస్తారు, అడుగుతారు, చాలా ప్రేమగా ఉంటారు. అందుకనే దేవుడు చెప్తున్నారు పిల్లల విషయాన్ని బట్టి ప్రియులైన పిల్లల వలె మీరు దేవుణ్ణి పోలి నడుచుకోవాలి. అలా నడుచుకోవాలి, దేవుని పోలి నడుచుకోవాలి. పిల్లలు ఎలాగైతే నడుచుకున్నారో అలాగే మీరు దేవుని పోలి నడుచుకోవాలని చెబుతున్నారు. తర్వాత రెండవ వచనం చదవండి. రెండవ వచనం అక్కడే, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగునని మీరును ప్రేమ కలిగి నడుచుకోవాలి. క్రీస్తు మన కోసం ఎలాగైతే బలి అయ్యారో మన కోసం తన్ను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకున్నారు. అలాగునే ఏమని చెప్తున్నారు అక్కడ? మీరును ప్రేమ కలిగి నడుచుకోండి. మీరు ప్రేమ కలిగి నడుచుకుంటే మీకెవరో పగ ఉండరు, ఎవరు శత్రువులు ఉండరు. అర్థమైందండి? శత్రువు అంటే ఎవరో తెలుసండి? మనిషికి శత్రువు మనిషి కాదు, ఆ సాతాను అపవాది శత్రువు మనిషికి. మనుషులు మనుషులు శత్రువులు కాదు. మీరు ఎలా ఉండాలని నడుచుకోవాలంటే ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రేమ ఉన్న చోట ద్వేషం ఉండదు, కక్ష ఉండదు, అసూయ ఉండదు, ఏది కూడా ఉండదండి. ప్రేమ కలిగి నడుచుకోవాలి. తర్వాత చెబుతున్న విషయం 4వ వచనం చూడండి. 4వ వచనం,
కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను గాని
4వ వచనం ఏం చదువుతున్నాం? కృతజ్ఞతా వచనమే ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు.
మీరు బోధులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు.
మీరు క్రైస్తవులైతే మీ నోట ఏం రావాలండి?
కృతజ్ఞత వచనం.
కృతజ్ఞతావచనమే రావాలి. మీ నోట బూతులైనను సరసోక్తులైనను ఇవేవి కూడా రాకూడదు. క్రైస్తవుడు అనంటే అందులో ఎవరు కనపడుతున్నారు? క్రీస్తు కనపడతాడు. క్రీస్తు నోట ఇలాంటి మాటలు వస్తాయండి? అసలు వచ్చినాయండి? యేసుక్రీస్తు ప్రభువారిలో అసలు ఏ తప్పు ఏది కూడా లేదు. ఎవరు కనిపెట్టలేకపోయారు, పట్టుకోలేకపోయారు. అలాగే క్రైస్తవుడు అయినందుకు నువ్వు క్రైస్తవుడవైతే ఏమని చెప్తానంటే కృతజ్ఞతావచనమే ఉచ్చరింపవలెను. మీ నోట బూతులైనను సరసోక్తులైనను ఎలాంటి అనేది క్రైస్తవుడికే రాకూడదు అనని చెబుతున్నారు. తర్వాత 18వ వచనం చూడండి, అక్కడ ఏమని చెబుతున్నారు? 18వ వచనం, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండవలెను.
మరియు మద్యముతో మత్తులై దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణ
మద్యం మత్తులో ఎన్నో ప్రమాదాలు అనేది ఉంది. చాలా భయంకరమైన విషయాలు మద్యం మత్తులో జరుగుతాయి. అందుకని మీరు ఎలా ఉండాలంటే మీరు క్రైస్తవులైతే ఆత్మపూర్ణులై ఉండవలెను. ఆత్మ చెబుతున్న మాట వినాలి. ఆత్మ చెబుతున్న మాట ఏం చేయాలండి? వినాలి. ఇదిగో నువ్వు మద్యం తాగటానికి వెళుతున్నప్పుడు, అంటే మద్యం తాగే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎమ్మటనే తీసుకొని, అంటే తాగి తాగి అంటే సీనియర్టీగా ఉంటారుగా వాళ్ళ గురించి కాదు, స్టార్టింగ్లో చెబుతున్నాను. ఎవరైనా తాగటానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారండి? ఈ బాటిల్ ఇట్ట ఉందనుకోండి, దాన్ని ఇలా పట్టుకోవడానికి ముందు ఏం చేస్తారు? ఇటు చూస్తారు, ఇటు చూస్తారు, ఇటు చూస్తారు. దాన్ని పట్టుకున్నప్పుడు కూడా ఇట్ట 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 ఏమైందంటే తాగేటప్పుడు కూడా ఎవరైనా చూస్తున్నారా, అటు ఇటు ఎవరైనా ఉన్నారని చూస్తారు. అంటే వాళ్ళలో ఏముంటుందంటే ఆ భయం అంటే భయం. ఆ భయం ఎలా వస్తుంది అని అంటే ఇది తప్పు అని మనలో ఉన్న ఆత్మ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తారో, నాయన అది తప్పు నాయన, వద్దు నాయన, ఇదిగో నాయన ఎవరైనా చూస్తే నీ పరువు పోతుంది, మద్యం మత్తులో నువ్వు భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతావు, వద్దు నాయన నీ పరిశుద్ధాత్ముడు మనలో గద్దిస్తూ ఉంటాడు. అలాగే దొంగతనం కానీ వ్యభిచారం కానీ ఏదైనా చేసేటప్పుడు చూడండి, ముందు మనిషికి వ్యభిచారమైనా దొంగతనమైనా ఏదైనా డైరెక్ట్గా వెళ్ళిపోయి చేయగలుగుతారండి? చేయలేడు. ఎందుకనంటే అది తప్పు కాబట్టి, పాపం కాబట్టి మనిషికి ఏమొస్తుంది? భయం అనేది వస్తుంది. ఆ భయం గుండెల్లో నీకు ఎలా వస్తుంది అని అంటే, అది నీలో ఎలా వస్తుందంటే పరిశుద్ధాత్ముడు నిన్ను హెచ్చరిస్తుండో గద్దిస్తుండో కనుక నువ్వు భయపడుతున్నావు. అదే మంచి చేసే విషయంలోని భయపడతారండి? భయపడరు. ఎందుకనంటే చేయి నాన్న, నువ్వు చేసేది మంచే, ఎందుకు భయపడతావు, ధైర్యంగా ఉండు, ధైర్యం చేయని పరిశుద్ధాత్ముడు ఏం చేస్తారంటే ముందుకు ప్రేరేపిస్తారు. ఆత్మపూర్ణులై ఉండుడి అని చెబుతున్నారు. చివరిగా ఏడో విషయమే 21వ వచనం చూడండి. 21వ వచనం,
ప్రతి కట్టడమును
అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం. క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండాలి.
ఒకరికొకడు లోబడి
ఎవరితోనంట? క్రీస్తునందు భయముతో. క్రీస్తు పట్ల నీకేముండాలండి? భయం ఉండాలి. ఆ భయంతో మీరేం చేయాలంటే ఒకనికొకడు లోబడి ఉండాలి. ఒకరితో ఒకరే చెప్పట్లా, ఇదిగో నాయన ఆయనేమో నిన్ను దాసుడిగా చేస్తారో, నిన్నేమో ఆడుకుంటాడో, నిన్నేమో బానిసను చేస్తారో, నువ్వేమో లోబడి ఉండు నాయనని చెప్పలా. ఒకళ్ళకి చెప్పలా. ఒకనికొకడంటే అందరూ. అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఇద్దరు ఎలా ఉండాలి? ఇద్దరు ఎలా ఉండాలంటే క్రీస్తునందు లోబడి ఉండాలి. క్రీస్తునందు భయముతో మీరు ఎలా ఉండాలంటే ఒకనికొకడు లోబడి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా తగ్గించుకున్నారో, ఎంత ప్రేమ అయితే చూపించారో అంతగా తగ్గించుకొని ఉండాలి. అలా ఉండాలండి ప్రతి ఒక్కరు కూడా. యేసుక్రీస్తు ప్రభువారు 33.5 సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు. ఆయనలో ఏ లోపం కానీ ఏ తప్పు కానీ లేదు. మరి ఈ రోజున క్రైస్తవులైనందుకు ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక లోపం కనపడుతుంది అని అంటే అపవాది నిన్ను ఏదో ఒక పాపానికి, ఏదో ఒక తప్పుకు నిన్ను ఎరేస్తుండు. అది గమనించుకోవాలి. ఇదిగో చేసే పనిలో కానీ, వెళుతున్న ప్రదేశంలో కానీ, ఇంత కీర్తన 1వ కీర్తన చదివించిన 1, 2 వచనాలు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ఆనందముతో దానిని ధ్యానించువాడు ధన్యుడు అనని చెబుతున్నారు. నువ్వు క్రైస్తవుడు అయినందుకు లోకస్తులతో నీకేంటి పని? దుష్టులతోని, పోకిరి మాటలు మాట్లాడే వాళ్ళతోని, తిరిగే వాళ్ళతోని, డ్యాన్సులు వేసే వారితోని, వాళ్ళతో నీకేంటి పని? అక్కడికి ఎందుకు వెళ్తున్నావు? వాళ్ళకి వెళితే జరిగే ప్రమాదం ఏంటో అన్నది అక్కడ చెబుతున్నారు. నాయన నువ్వు అట్ట చేయొద్దు, నువ్వేం చేయాలో చెబుతున్నారు. యెహోవా ధర్మశాస్త్రం నా ఆనందంతో దానిని ధ్యానించువాడు ధన్యుడు. నువ్వు దాన్ని ధ్యానించు, వాక్యాన్ని చదువు అని చెబుతున్నారు. ఏది చెయ్యాలో ఏది చేయకూడదో అన్నదే బైబిల్లో ప్రతి ఒక్కటే కూడా రాపించి ఉంది. ఎవరి పట్ల ఎలా ఉండాలన్నదే కూడా రాపించి ఉంది. ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో అన్నది ప్రతి ఒక్కటి కూడా రాపించి బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాల్లో స్పష్టంగా ఉన్నాయి. ఈ రోజున నువ్వు బయట నీ ఇష్టానుసారంగా తిరుగుతున్నావంటే, నీ ఇష్టానుసారమైన పనులు చేస్తున్నావంటే బయట ఉన్న వ్యక్తులకి నీకు ఎంత తేడా ఉందా? క్రీస్తుని నమ్ముకున్నాం, క్రీస్తులోకి వచ్చిను, బాప్తిస్మాలు తీసుకున్నాం, ప్రభురాత్రి క్రమంలో పాల్గొంటున్నాం, మందిరానికి వస్తున్నాం, బైబిల్ పట్టుకొని వస్తున్నాం, చదువుతున్నాం. ఇంకా నువ్వు లోకస్తుల్లాగా ఉంటే దేవునికి మహిమ వచ్చిద్దండి? నా నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుందని అంటే కారణం ఏంటండి? క్రైస్తవులే, క్రైస్తవులే. ఈ రోజున చూడండి, క్రైస్తవులే ప్రార్థనకు వెళ్ళే వారే ఈ రోజున పార్టీలంటూ మందులతోని విందులతోని తమ ఇష్టానుసారంగా తిరిగేసి డ్యాన్సులేసి పడిపోయి అలా చేస్తున్నారు. ఎవరో? క్రైస్తవులే. వాళ్ళలోని లోకస్తులు వాళ్ళలో ఉన్నారు. వాళ్ళు ఏమన్నా వీళ్ళకలాగా చేస్తున్నారండి? తాగి ఎక్కడన్నా పడ్డట్టు ఎక్కడన్నా ఉందండి? ఎక్కడన్నా డ్యాన్సులు వేసినట్టు కానీ ఎలాంటివి ఎక్కడన్నా ఉన్నాయండి? ఎవరు చేసేదనంటే క్రైస్తవులే. కొద్దుగన్న క్రైస్తవులకి సిగ్గు ఉండాలి. క్రీస్తుని నమ్ముకున్న తర్వాత ఇదిగో నేను ఇలా ప్రవర్తిస్తున్నానే, ఇలా చేస్తున్నానని కొంచెం కూడా భయం లేకుండా, ఏమీ లేకుండా ఈ రోజున ఇష్టానుసారంగా తిరిగేసి దేవుని నామమునకు మహిమ రాకుండా చేస్తున్నారు. ఇది కాసేపు సేపు అయిపోయిన తర్వాత పండగల పేర్లతోని ఎలాంటి పేర్లతోని ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత నిన్ను ఎలా చూస్తారో తెలుసా? నువ్వు మందిరానికి వస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, నేను ప్రార్థనకి వెళ్ళాలండి అని నువ్వు చెప్పినా కానీ, ఒరే వెళ్ళావులే వెళ్ళావులే చేసావులే, మొన్నటిదాకా చేసిన పని ఏంటి నువ్వు ప్రార్థనకు వెళుతూనే కదరా డ్యాన్సులు వేసింది, ప్రార్థనకు వెళుతూనే కదరా నువ్వు మందు దాకా అక్కడ ఇక్కడ పడిపోయింది. ఇవన్నీ ఏంటి? ఎప్పుడండి? ఎప్పుడు? క్రీస్తులోకి వచ్చి క్రైస్తవుడు అయిన తర్వాత చేస్తున్న పనులు. అదే నువ్వు క్రీస్తుని నమ్ముకోకుండా చేసి తర్వాత నువ్వు క్రీస్తులోకి వచ్చిన తర్వాత నేను చేయట్లేదనంటే అదిరా అలా మారాడు. చూసారా, అది వరకు ఇష్టానుసారంగా జీవించిండు, ఇప్పుడు మాత్రం మారి ఎలా ఉన్నారు? దేవునికి క్రీస్తుకు సాక్షిగా ఉన్నారని చెప్పుకుంటారు. క్రైస్తవుడు అయినందుకు ఎలా జీవిస్తున్నాం? దేవుని నామమునకు మహిమ తెచ్చేవారిగా ఉన్నారా, లేకపోతే దేవుని నామం దూషించేవారిగా జీవిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. క్రైస్తవులైతే మీరు చేయవలసిన పనులు ఎక్కడ ఏమని చెప్తున్నారంటే, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై ఉండవలెను. రెండవ విషయం చెబుతున్నారు, క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. మూడో విషయమే, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి. 4, ప్రేమ కలిగి నడుచుకోవలెను. 5, కృతజ్ఞత వచనమే ఉచ్చరింపవలెను. 6, ఆత్మపూర్ణులై ఉండవలెను. 7, క్రీస్తునందు భయముతో ఒకనికొకడు లోబడి ఉండవలెను, లోబడి ఉండాలి. ఈ విధంగా క్రైస్తవులు ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా జీవించాలి. అపవాదికి ఏ విషయంలో కూడా నువ్వు అవకాశం అనేది ఇవ్వకూడదు. అపవాదికి నువ్వు ఒక్క చిన్న అవకాశం ఇచ్చావో ఎంత ప్రమాదం జరిగిద్దంటే ఒక విషయం చెబుతాను. ఒక వ్యక్తి గృహం ఇల్లు కొనాలని తిరుగుతున్నాడంట. అయితే ఆ వ్యక్తికి ఒక ఇల్లు దొరికింది, అమ్ముతున్నానని చెప్పారు. అయితే ఆ ఇల్లు ఎంతంటే 10 లక్షలు చేసింది. అతనేం చేశాడంటే ఆ యజమానుడు 5 లక్షలకే ఇస్తానన్నాడంట. ఆహా, 10 లక్షలు చేసే ఇల్లు 5 లక్షలకే వస్తుంది కదా అని సంతోషంతో కొనుక్కున్నాడు. ఆ కొనుక్కునే ముందు, రాసుకునే ముందు ఒక విషయం ఏంటంటే, ఒక చాట మేకుండిద్ది. ఆ మేకు కొట్టిన ప్లేసు అంతవరకు నాది, మిగతాది మొత్తం మీదే. నేను ఎప్పుడైనా వస్తాను, నేను దాన్ని చూసుకుంటాను, లేదా అక్కడ ఏదైనా పెడతాను చూసుకుంటాను, తర్వాత నేను వెళ్ళిపోతాను, నేను దాన్ని మాత్రం చూసుకోవడానికే వస్తాను అని చెప్పాడండి. సరే మీకే కదా, చూసుకుంటూ చూసుకొని ఎంత ఇంట్లో ఎంత మీకు మాకు ప్రాబ్లం ఏముంది, అది ఎక్కడో ఉండిద్ది, బయట ఎక్కడో ఉండిద్దిలే, ఆ చూసుకొని పోతారులే అని సరేలనే అడ్వాన్స్ కట్టేసి తీసుకున్నారు. పాలు పంపుతాం అన్నీ మొత్తం అయిపోయినాయి, వచ్చేసారు. వచ్చిన తర్వాత ఒక రోజు ఆగారు.
రెండవ రోజు అతను వచ్చాడంట. అతను వచ్చి ఏంటనంటే నా మేకును చూసుకోవటానికి వచ్చినా అన్నంట. సరే నీ మేకే కదా చూసుకోమంటే డైరెక్ట్గా అతను ఎలాగెళ్ళిపోతున్నాడంటే బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నాడు. ఇదేంటి అట్టు వెళ్తున్నావు అని అంటే నా మేకు అక్కడే ఉందంట. బెడ్రూమ్లో ఒక గోడకే కొట్టి మేకు ఉంది. అక్కడికి వెళ్ళి ఇక ఆడ కూర్చొని అలా చూస్తూ ఉండంట. బెడ్రూమ్లో ఎవరుంటారు? భర్త, భార్య, పిల్లలు. ఏ భార్య అయినా పరపురుషుడు వస్తే ఆ కూర్చోటం కానీ లోపలికి వస్తే అసలు ఉండిద్దా? లోపలికి ఎవరైనా బయట కేక వేస్తే ముందు ఆ స్త్రీ లోపలుండి కాకుండా బయటకు వచ్చేసి లేడని ముందే చెప్పేసిద్ది స్త్రీ. అలాంటి స్త్రీ అతను లోపలికి వచ్చి అలా చూస్తూ ఉంటే అక్కడ ఉండిద్ది ఆ స్త్రీ. చాలా ఇబ్బందికరంగా బాధపడ్డారు. సరే ఆ రోజు అయిపోయింది. తర్వాత ఇంకో రోజు వచ్చిండు, అక్కడే వచ్చి అలాగే చూస్తాం. సరే మూడో రోజు ఒక పొట్లం తీసుకొచ్చి, ఒక ప్యాకెట్ తీసుకొచ్చి ఆ మేక్కి తగిలించి, ఇది నా మేకు, నా స్థలం, ఇదిగో నా మేకు నేను ఇది తగిలిస్తున్నాను, దీన్ని మాత్రం తీయొద్దని వెళ్ళిపోయాడు. సరేలే మేకు తగిలించుకున్నారు కదా, తగిలించుకోండి కదా అని వీళ్ళు ఏం మాట్లాడలేదు. ఒక రోజు ఆగంగానే రెండో రోజు నుండి దాంట్లో ఏమొస్తుందని అంటే వాసన, స్మెల్, దుర్వాసన వస్తుంది. మూడో రోజుకి ఏమైందంటే ఇంకా ఎక్కువైపోయింది. అసలు అక్కడ ఉండాతే కాలేదు. నాయన ఈ బాధ ఏడబడతో ఇతను అస్తమానం వస్తుండో చూస్తుండో, తర్వాత ఈ మేకి తగిలిచ్చిండు, ఇదేమో వాసన వస్తుంది, మాకు ఇల్లు వద్దు ఏమి వద్దని ఆ 5 లక్షలు పోతే పోయి నేను వదిలిపెట్టేసి వెళ్ళిపోయాను. ఆ మేకు తగిలిచ్చిన పొట్లం ఏంటంటే మాంసం. అతను తీసుకొచ్చి దానికి తగిలిచ్చాడు. అది ఎలా ఉంటుందండి? రోజు రోజుకి ఎలా ఉంటుంది? సాయంత్రానికే వాసన వస్తుంది. ఇంకా ఇంకా రోజులు గడితే అసలు వాసన కొంటారా? వద్దు అని వెళ్ళిపోయారు. అలాగే ఇది ఎందుకు చెప్పానంటే, అపవాదికి నీ దేహంలో కన్ను కానీ నాలుగు కానీ ఏదైనా కానీ ఒక చిన్నది ఒక అవకాశమే కదని ఆ మేకులాగా నువ్వు అపవాదికి అవకాశం ఇస్తే, ఆ ఇంట్లో నుంచి ఈ మేకు చిన్న అవకాశం ఇచ్చినందుకు ఇల్లు వదిలిపెట్టి ఎలా పారిపోయారో, నీ దేహంలో కూడా ఏదో ఒక అవయవం అపవాదికి ఇస్తే అలాగే నీ దేహాన్ని మొత్తాన్ని కూడా పాడు చేస్తుంది. కన్నే కదని చిన్న అవకాశం ఇస్తే, చిన్న కన్నే కదని నీ దేహానికి దీపం ఏది? కన్ను. ఆ దేహాన్ని మొత్తానికి చిచ్చుపడుతుంది. నాలుకే కదని చిన్న అవయవం కదని అపవాదికి అవకాశం ఇస్తే నీ ప్రపంచానికే దేహమునకే నాలుక ఏం చేస్తుంది? చిచ్చు పెడుతుంది.
అందుకని ఏ ఒక్కదానికి కూడా అపవాదికి నీ దేహంలో అవయవాలు ఏ ఒక్కదానికి అపవాదికి అనేది అవకాశం అనేది ఇవ్వకూడదు. ఇవ్వకుండా ఉండాలి అని అంటే నువ్వు క్రైస్తవుడిగా ఎలా ఉండాలో ఇక్కడ చెబుతున్నారు. ఈ విధంగా ఉండాలి. అలాగే దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండాలి. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ఆ త్యాగం ప్రతి ఒక్కరికి కూడా గుర్తుండాలి. ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తును పోలే నడుచుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మను మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ దేవుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. క్రీస్తుని పోలే మనం ప్రతి ఒక్కరు నడుచుకోవాలి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పారు. ఆయన శరీరం రక్తం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మరణ పునరుద్ధారణ గురించి ప్రకటించేవారిగా ఉండాలి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.